Hello hi welcome to Siddhi Silk Sarees. ఇది మన షాప్ వచ్చేసి latest branch Kothapet White House, Lakshmi White House shopping మాల్లో. అండ్ అడ్రస్ వచ్చేసి మనకి క్లియర్గా pillar number one six four one అనేది ఉంటుంది. అండ్ మనకు ఆపోజిట్లోనే ఈ షాపింగ్ మాల్ అనేది కొత్తగా ఓపెన్ చేశాము. అండ్ మా సిద్ధి సిల్క్స్ మాత్రం మీకు ఇక్కడ ఫస్ట్ షీనిట్స్ ఉంటుంది, దాని పక్కనే లిఫ్ట్ పక్కనే మనకి సెకండ్ షాప్ సిద్ధి సిల్క్ శారీస్. మన బ్రాంచ్ వన్ మోర్ ఎల్పిటిలో కూడా ఉంది. అండ్ ఇప్పుడు లేటెస్ట్ బ్రాంచ్ ఇక్కడ కూడా ఓపెన్ చేసాం. Shop number twenty seven twenty eight ground ఫ్లోర్లోనే ఉంటుంది షాప్ వచ్చేసి. మన దగ్గర ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ నుంచి almost thirty five thousand wedding sarees వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. Let's come in, I show you latest. మనకి ఇలా లేటెస్ట్ లేటెస్ట్ శారీస్ కూడా వచ్చాయి. అండ్ ఇది కూడా ఇప్పుడు వన్ మోర్ ట్రెండింగ్ శారీ. ఇలా మన దగ్గర fancy as well as wedding collections ఉంటాయి. అండ్ it side అంతా కూడా మనకి వెడ్డింగ్ సెక్షన్. అండ్ ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు స్పెషల్లీ డైడ్ శారీస్ ఇప్పుడు ఫుల్గా వస్తున్నాయి కలెక్షన్స్. వీటి ప్రైజెస్ కూడా జస్ట్ సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లోనే. వీటిలో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా చాలా వస్తాయి. ఇవన్నీ కూడా సింగిల్ డైయే, కాకపోతే కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయని మల్టిపుల్ శారీస్ చేయించాము. ఇది వచ్చేసి ప్లెయిన్, ప్లెయిన్లో కూడా కలర్ కాంబినేషన్స్తో వస్తాయి. మీకు ఏదైనా శారీ నచ్చితే వాట్సాప్ చేయండి. అండ్ మన దగ్గర వెడ్డింగ్ కలెక్షన్స్ కూడా ఫుల్గా ఉన్నాయి. కంచిపట్టులో మనకి బనారసి పట్టు శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ లైట్ వెయిట్ శారీస్ మనకి below ten thousand twelve thousand sarees వరకు కూడా ఉన్నాయి. As well as seven thousand six thousand five hundred. And ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ కలెక్షన్స్ ఇక్కడ డిస్ప్లేలో ఉన్నాయన్నీ కూడా. ఇవన్నీ ఫ్యాన్సీ కలెక్షన్స్ బిలో థౌసండ్ రూపీస్లో డోలా సిల్క్స్, ఇలా గిఫ్టింగ్ పర్పస్కి శారీస్ కావాలన్న వాళ్ళకి కూడా ఫుల్ కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. బ్రైడల్లో కూడా మనకి డిజైనరీ కాన్సెప్ట్స్ లైక్ ఇలా ఇప్పుడు వచ్చేసి అన్నీ కూడా వీవింగ్ విత్ ప్యారెట్స్ డిజైన్స్ అని చెప్పేసి అలా వస్తున్నాయి. ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్స్లో వస్తాయి. అండ్ బ్లౌజెస్ కూడా హెవీగా ఉంటాయి వీటికి. అన్నీ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్స్. ఇవన్నీ కూడా టిష్యూ మోడల్స్. ఇవి ఆల్రెడీ యూట్యూబ్లో మనం ఇస్తున్నాం ఆఫర్లో, జస్ట్ థర్టీన్ ఫైవ్లోనే వస్తున్నాయి టిష్యూ శారీస్ అన్నీ కూడా ఇవి. వీటికి సపరేట్ లింక్ ఉంది, నేను మీకు అప్డేట్ చేస్తాను దీంట్లో కూడా. అండ్ ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్ పట్టు శారీస్లో. ఇది వచ్చేసి మనకి బిలో టెన్ థౌజండ్, మనకి సెవెన్ ఫైవ్ సిక్స్ ఫైవ్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి ఇందులో. ఇవన్నీ కూడా డిఫరెంట్ కాంబినేషన్స్తో వస్తాయి. Designs designs colour wise colour chart కూడా మారుతుంది. అండ్ ఇవి వచ్చేసి ఫైవ్ ఫైవ్ నుంచి సిక్స్ ఫైవ్లో ఉంటాయి. ఇవి వచ్చేసి five eight five zero. Different different concepts. As well as మన దగ్గర ఇక్కడ లేటెస్ట్గా ఏంటంటే వర్క్ శారీస్, ఆర్గంజాస్, ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్తో ఉన్నాయి. ఇవన్నీ కూడా ముడి వర్క్, ఐడియా ఉంటుంది చాలామందికి ముడి వర్క్. ఇదంతా శారీ ఆల్ ఓవర్ అంతా కూడా వస్తుంది. డిఫరెంట్ కాన్సెప్ట్. టసర్ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. హ్యాండ్ టసర్స్, గీచాస్, ఇవన్నీ కూడా ఎక్స్పెన్సివ్, బట్ మన దగ్గర కలెక్షన్స్ అన్నీ అప్డేట్ చేసాం.
ఇవన్నీ కూడా ప్యూర్ వెరైటీస్ హ్యాండ్లూమ్లో. అండ్ ఇలా వచ్చేసి ఇప్పుడు రా మ్యాంగో ఫుల్ ట్రెండింగ్. ఇందులో కూడా ఫుల్ కలర్ కాంబినేషన్స్తో డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. కాంబినేషన్స్ అన్ని పేస్టల్స్లో కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి Jamdani cotton saris, one of the special. ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలామందికి ఐడియా ఉండొచ్చు జామ్దాని శారీ. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా బూటా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇదే కాంబినేషన్స్తో వస్తాయి, సెల్ఫ్ కాంబినేషన్స్లో వీవింగ్ విత్ పైతానీ బార్డర్స్. ఇది వన్ మోర్ స్పెషల్ శారీ. ఇది ఆల్రెడీ ట్రెండింగ్లో ఉంది మార్కెట్లో, బట్ స్టిల్ వీటిలో కలర్ కాంబినేషన్ స్పెషల్గా చేయించాం. ఇది వచ్చేసి మనకి pure gap border saris. Sari all over అంతా కూడా మనకి స్ట్రైప్స్ వచ్చేసి బోత్ సైడ్స్ ఈక్వల్ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వన్ మోర్ ఇప్పుడు full trending purple combination, full trending, only purple వస్తాయి. వీటిలో కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఇది just two thousand seven fifty రూపీస్లో, just two thousand seven fifty. Fabric చాలా బాగుంటుంది ఇది వచ్చేసి. అండ్ మన దగ్గర పైతానీ శారీస్, పైతానీ పట్టు లైట్ వెయిట్లో three thousand eight fifty, three thousand five హండ్రెడ్లో ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. With Muniya borders, Paithani borders, Maharani Paithanis, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ వీటిలో. అండ్ ఇది వచ్చేసి three thousand four fifty, Narayanpet border వచ్చేసి వస్తాయి కంప్లీట్గా శారీస్. ఇవి కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, చిన్న అకేషన్స్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇది ఎనీ టైం వేర్ చేయొచ్చు. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మంగళగిరి సీకో పట్టు, వీటిలో కూడా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి not only for saris, డ్రెస్సెస్కి కావాలన్నా కూడా వేర్ చేయొచ్చు. ఏదైనా శారీ నచ్చితే మనకి స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీకు పెట్టినా కూడా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ప్లస్ డెలివరీ కూడా త్రూ డిటీడీసీ అవుతుంది. విత్ ఇన్ హైదరాబాద్లో అయితే మీకు టూ టు త్రీ డేస్లో వస్తుంది. అవుట్ సైడ్ అయితే వన్ డే ఎక్స్ట్రా పడుతుంది. ఇవన్నీ కూడా కాటన్ సెక్షన్. ఇందులో మనకి pure cottons, summer cottons like Maheshwari అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా స్పెషల్గా చూపించిన అవసరం లేదు. గద్వాల్ కాటన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ఈవెన్ ఫర్ గిఫ్టింగ్ పర్పస్. ఇది వచ్చేసి మనకి బిలో థౌసండ్ రూపీస్. ఇందులో కంప్లీట్గా మనకి all varieties of saris from cotton, fancy, Chanderi, Dola silks ఫ్యాబ్రిక్స్లో మనకి different different gap borders, digital ప్రింట్స్లో అన్ని వెరైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. విత్ సీక్వెన్స్ వర్క్స్లో, హ్యాండ్ వర్క్స్లో సమ్మర్ కాటన్స్ చందేరిలో ఉన్నాయి. మల్మల్ కాటన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ముంగా సిల్క్స్లో. అండ్ కలంకారీ బ్లౌజెస్ వచ్చేసి ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్. ఇది వచ్చేసి శారీ అంతా కూడా మనకి ముంగా సిల్క్ మంగళగిరి ప్యాటర్న్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. వీటి ప్రైస్ కూడా జస్ట్ మనకి థౌజండ్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో విత్ మనకి ఇలా కలంకారీ బ్లౌజ్. pattu sarees మనకి ఇప్పుడు బ్రై వెడ్డింగ్ కలెక్షన్స్ చూపిస్తున్నాం, because season ఉంది కాబట్టి. కంప్లీట్ మనకి ఇవన్నీ కూడా బూటాస్ వస్తాయి. అండ్ వీటి ప్రైస్ కూడా just five thousand two fifty రూపీస్లో విత్ కంచి బార్డర్స్ వస్తాయి. శారీ అంతా కూడా మనకి ఇదే షేడ్లో ఉంటాయి. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది వీటికి.
అండ్ వీటిల్లో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇది డబల్ షేడ్లో only single sides and double సైడ్స్లో వస్తాయి ఇవి. ఇది వచ్చేసి మనకి వన్ మోర్ డిఫరెంట్ బార్డర్ కొంచెం. వీటిలో స్లైట్గా డిజైన్స్ అనేవి చేంజ్ అవుతుంటాయి. వీటి ప్రైజెస్ అన్నీ కూడా just five thousand two fifty రూపీస్లోనే. ఇది వన్ మోర్, ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్. ఇప్పుడు యాక్చువల్గా ఈ ప్రైజెస్లో మనకి రెగ్యులర్ కలర్ కాంబినేషన్స్ కాకుండా ఇలా డిఫరెంట్గా పేస్టల్ కాంబినేషన్స్తో ఉన్నాయి. One more mehndi green combinations అన్నీ కూడా డిఫరెంట్గా వస్తాయి. ఇది వచ్చేసి హెవీ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ కాంబినేషన్ చూసి వన్ మోర్ బ్లూ కాంబినేషన్. చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్లోనే. నియరెస్ట్ మనకి ఇది వచ్చేసి మెట్రో స్టేషన్ మనకి వన్ మోర్ ఒకటి వచ్చేసి L B Nagar and one more ఇక్కడ విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ అయితే నియర్ బై అవుతుంది, just four hundred meters. And కరెక్ట్గా మీకు నావిగేషన్ మీకు ఆన్లైన్లో Siddhi silk sarees white house అని టైప్ చేస్తే సరిపోతుంది. Because address కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. కొంచెం లేటెస్ట్ మాల్ కాబట్టి కొంచెం స్టార్టింగ్లో ట్రబుల్, బట్ తర్వాత మనకి ఈజీ అయిపోతుంది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. మీకు ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి అవైలబుల్గా, నేను ఫ్యూ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి different border, zari weaving border. ఇది కూడా మనకి price same five thousand two fifty రూపీస్లోనే. వీటిలో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ చాలా వస్తాయి, చూపిస్తాను. గ్రీన్ చాలా ట్రెడిషనల్ కాంబినేషన్ ఇది కూడా. అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, శారీ బ్లౌజ్ అంతా కూడా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుంది. వన్ మోర్ గ్రీన్ షేడ్లో, గ్రీన్ విత్ బ్లూ. అన్నీ కూడా మనకి ట్రెడిషనల్ కాంబినేషన్స్. ఇప్పుడంతా కూడా వెడ్డింగ్ సీజన్ కాబట్టి కాంబినేషన్స్ అన్నీ కూడా మనకి మంచిగా ట్రెడిషనల్గా ఉంటాయి. డార్క్ ఇన్ కేస్ ఎవరికన్నా పేస్టల్స్ కావాలన్నా కూడా వేరే డిజైన్స్లో ఉన్నాయి, వీటిలో కూడా మనకి పేస్టల్స్లో ఉన్నాయి. నేను only few samples five pieces ten pieces చూపిస్తున్నాను, బట్ స్టోర్కి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు ఫుల్ వెరైటీస్ వస్తాయి వీటిలో. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇదంతా కూడా మనకి blouse part of the saree, బూటా వస్తుంది ఎవ్రీథింగ్. ప్రైస్ కూడా just five thousand two fifty రూపీస్లోనే. And వీటిలో మనకి ఫస్ట్ చూపించాను కదా, అందులో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక మోడల్ అండ్ జరీ వీవింగ్ ఇప్పుడు చూపించిన దాంట్లో కూడా ఇంకా ఇది ఒక కలర్ కాంబినేషన్.
And one more last combination, ఇది కూడా చాలా బాగుంటుంది మనకి mehndi green. And next variety చూద్దాం. డిజైన్స్ వస్తాయి దీంట్లో అన్నీ కూడా మనకి. And body part of the saree అంతా కూడా మనకి full dotted polka dots and border కూడా డిఫరెంట్గా వస్తుంది. ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్లో లైట్ వెయిట్లోని. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ థౌసండ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో వస్తాయి. శారీ బ్లౌజ్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్. ఇవన్నీ కూడా pure inspired designs from soft silks పట్టు, కంచి పట్టులోనే. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ వీటిలో వచ్చేసి మనకి బ్లూ విత్ పింక్ కాంబినేషన్లో అంతా కూడా peacock borders and saree body part అంతా కూడా ప్లెయిన్, బార్డర్స్ హైలైట్ అవుతాయి. అండ్ ఇది వచ్చేసి one more yellow with orange shade combinations చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి pallu part of the saree. Even for any occasions చాలా అఫీషియల్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా, అన్ని డిజైనరీ కాన్సెప్ట్స్. ఇది కూడా different saree, just five thousand eight fifty రూపీస్లోనే. శారీ పార్ట్ అంతా కూడా మనకి ఇలా బూటా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బార్డర్ పార్ట్. ఒక్కసారి మీకు శారీ ఓపెన్ చేసి ఇదంతా కూడా కంప్లీట్గా డిజైనరీ కాన్సెప్ట్ శారీ. ఇదంతా కూడా గ్రీన్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి గ్రే గ్రే బార్డర్ వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. వన్ మోర్ మనకి ఇది డిఫరెంట్ షేడ్. మెయిన్గా శారీస్ లైట్ వెయిట్లో తక్కువ కాస్ట్లో శారీస్ వస్తున్నాయి, బట్ కాంబినేషన్స్ ఎవరికి కూడా నచ్చట్లేదు. బట్ ఇప్పుడు ఏంటంటే స్పెషల్గా కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్గా చేంజ్ చేశాం. ఇవన్నీ కూడా fancy combinations, different different combinations ఇవన్నీ కూడా. ఇది చాలా బాగుంది శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ concept, just like floral falling cloth లాగా. ఇది వచ్చేసి బార్డర్ పార్ట్. చాలా సింపుల్గా అఫీషియల్గా ఉంటాయి శారీస్ ఇవి. అన్నీ కూడా సాఫ్ట్ సిల్క్స్ కంచి పట్టులోనే. ప్రైజెస్ కూడా జస్ట్ ఫైవ్ ఎయిట్ ఫైవ్ జీరోలోనే. వన్ మోర్ మనకి గ్రీన్, మెహందీ గ్రీన్. గ్రీన్స్ ఎన్ని వచ్చినా కూడా మనకి చాలా హ్యాపీ, because అందరికీ నచ్చే కాంబినేషన్ ఇది. అంతా కూడా బార్డర్ డిఫరెంట్గా మీనా బార్డర్. వన్ మోర్ మనకి గ్రీన్కి ఆరెంజ్ షేడ్. ఇది one more simple and sober saree. ఇది వచ్చేసి pallu part of the saree and saree అంతా కూడా with green and designer concepts. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఫుల్గా అవైలబుల్ ఉన్నాయి బ్రాంచ్లో. నియరెస్ట్ బ్రాంచ్ వచ్చేసి మీకు వన్ ఒకటి ఎల్బీ నగర్లో ఎల్పిటి మార్కెట్, వన్ మోర్ మనకి కొత్తపేట మార్కెట్లో ఉంటుంది. ఖచ్చితంగా స్టోర్కి విజిట్ చేయండి. న్యూ బ్రాంచ్లో చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఓల్డ్ బ్రాంచ్లో కూడా మీకు అన్ని కలర్స్ కాంబినేషన్స్తో డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అప్డేట్ చేశాం.